హలో అండి, welcome to Suha's cuisine. ఈరోజు మీకు ఎగ్ టొమాటో కర్రీ చేసి చూపిస్తానండి ఈజీ ప్రాసెస్లో. దీనికి కావలసిన ఆనియన్స్, మిర్చి, వెల్లుల్లి, అలానే టొమాటోస్ అండి. ఫస్ట్ ఏంటంటే మనం ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాయిల్ చేసిన ఎగ్స్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసి అదే ఆయిల్లో మనం తరిగి పెట్టుకున్న గార్లిక్, అలానే మిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. ఫస్ట్ దీనిలో ఉండే ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయ్యి కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి గార్లిక్ పీసెస్ నుంచి. నెక్స్ట్ ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి గుజ్జు గుజ్జుగా వస్తుందండి కూర అనేది. చాలా బాగుంటుంది ఇది రైస్లోకైనా చపాతీలోకైనా. ఆనియన్స్ ఎక్కువే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టొమాటోస్ వేయాలండి. టూ పెద్ద onions, two medium size tomatoes తీసుకున్నానండి నేను. నెక్స్ట్ ఉప్పు కారం కూడా వేసేయాలండి అందులో. కాసేపు లిడ్ పెట్టేయాలి పైన. ఈ విధంగా మగ్గి మగ్గి ఉంటుందండి కూర అనేది. చూసారా, టొమాటోస్ అన్నీ మ్యాష్ అయిపోయాయి బాగా. ఈ స్టేజ్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక టీ కప్ అంత వాటర్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు అది ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇందాక పసుపులో ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలండి. అంతేనండి, కాసేపు అలా మూత పెట్టేస్తే ఇంక మనం వేసిన ఎగ్స్కి ఈ ప్యూరీ ఫ్లేవర్ అంతా పడుతుందండి. గ్రేవీదంతా మనకి ఎగ్కి పడుతుంది. మీకు కావాలంటే ఎగ్కి మనం ఘాట్లు కూడా పెట్టుకోవచ్చండి, నేనైతే పెట్టలేదు. తక్కువ కర్రీతోనే మనకి చాలా రైస్ కలుస్తుందండి ఈ కూర. నచ్చని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో కూర. ఫైనల్గా నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి మీకు చూపించడం కోసం. ఇదండి ఈరోజు రెసిపీ. బాయ్ బాయ్ అందరికీ.